వైశంపాయనుడు అన్నాడు, జనమేజయ, మహారథులైన కుంతీపుత్రులు మత్స్యరాజు నగరంలో ప్రచ్ఛన్నులై ఉంటూ ఉండగా అప్పటికి పది మాసాలు గడిచిపోయాయి. రాజా, ద్రుపదుని కూతురు స్వయంగా రాణివలే సేవలు పొందడానికి అర్హురాలు అయిన ద్రౌపది సుధేష్ణకు సేవలు చేస్తూ మిక్కిలి కష్టంగా కాలం వెళ్ళబుచ్చుతోంది. సుధేష్ణ భవనంలో అలా సేవ చేస్తున్న పాంచాలి మహారాణి సుధేష్ణను అంతఃపుర స్త్రీలను సంతృప్తి పరిచింది. ఆ సంవత్సరం చివరకు వచ్చాక ఒకరోజు విరాటరాజు ఆ సంవత్సరం చివరకు వచ్చాక ఒకరోజు విరాటరాజు సేనాపతి మహాబలవంతుడు అయిన కీచకుడు ద్రౌపదిని చూశాడు. రాజమందిరంలో దేవతామూర్తిలా తిరుగుతూ దేవకన్యలా మెరిసిపోతున్న ద్రౌపదిని చూసి కీచకుడు మన్మథబాణ పీడితుడై ఆమెను పొందాలనుకున్నాడు. కామాగ్నిలో దహించుకుపోతున్న సేనాపతి అయిన ఆ కీచకుడు తన అక్క అయిన సుధేష్ణ దగ్గరకు వెళ్ళి నవ్వుతూ అన్నట్లుగా ఇలా అన్నాడు. సుధేష్ణ, తన రూపంతో నన్ను మిక్కిలిగా ఉన్మత్తుడిని చేస్తున్న ఈమెను ఇంతకు ముందెన్నడూ విరాటుని అంతఃపురంలో నేను చూడనేలేదు. తన దివ్యగంధంతో ఈమె నన్ను మదిరలా మత్తెక్కిస్తున్నది. శుభాంగి, ఈమె ఎవరు? ఈమె దేవతాస్త్రీ వలె అందంగా ఉన్నది. శోభనాంగి, ఈమె ఎవరి భార్యయో ఎక్కడ నుండి వచ్చిందో నాకు చెప్పు. నా హృదయాన్ని కలచివేస్తూ ఈమె తన వశం చేసుకుంటోంది. ఈ రోగానికి ఈమెను పొందడం కంటే వేరొక మందు ఏదీ లేదు అని అనిపిస్తోంది నాకు. ఈ సుందరిని దాసియా? ఆశ్చర్యంగా ఉన్నది. ఈమె రూపం నిత్యనూతనం అనిపిస్తోంది నాకు. నీ దగ్గర దాసీ పని చేయడం ఈమెకు ఎంతమాత్రం తగినది కాదు. నా ఇంటికి యజమానురాలిగా నాకున్నదంతా ఆమె ఏలుకోవాలని నా కోరిక. నా భవనంలో చాలా గుర్రాలు, ఏనుగులు, రథాలు ఉన్నాయి. సేవ చేయడానికి ఎంతోమంది పరిజనులు ఉన్నారు. అంతులేని సంపద ఉన్నది. అనేక విధాలైన భోజన పానీయాలు ఉన్నాయి. చూడడానికి మనోహరంగా ఉంటుంది. బంగారు చిత్రాలు ఆ అందాన్ని ఇనుమడింపజేస్తున్నాయి. అటువంటి విశాలమైన నా భవనంలో అడుగుపెట్టి ఈ సుందరి దానికి మరింత శోభ కలిగించాలి. ఆ తరువాత కీచకుడు సుధేష్ణ అనుమతి తీసుకుని రాచకూతురైన ఆ ద్రౌపది దగ్గరకు వచ్చి అడవిలో నక్క ఆడసింహాన్ని బుజ్జగిస్తున్నట్లుగా ఆమెతో ఇలా అన్నాడు.
కళ్యాణి, నీవెవరవు, ఎవ్వరి దానవు? సుముఖి, నీవు ఎక్కడ నుండి ఈ విరాట నగరానికి వచ్చావు? శుభాంగి, ఉన్నదున్నట్లుగా చెప్పు. నీ ఈ రూపం శ్రేష్టమైనది, నీ కాంతి దివ్యమైనది, నీ సుకుమారత్వం ఉత్తమమైనది, నీ ముఖం కాంతితో మచ్చలేని చంద్రుడిలా ప్రకాశిస్తున్నది. చక్కని కనుబొమలు గల సర్వాంగ సుందరి, నీ విశాలమైన కన్నులు తామర రేకులతో సమానాలు. నీ మాట కోకిలస్వరం వలె వినసొంపుగా ఉన్నది. సలక్షణమైన సుందరి, నీ వంటి మనోహరమైన రూపం గల స్త్రీని ఈ భూలోకంలో ఇంతకు ముందెన్నడూ నేను చూడలేదు. చక్కని నడుము గలదానా, నీవు పద్మనివాసంగా గల లక్ష్మివా, లేక ఆకృతి దాల్చిన విభూతివా సుముఖి? హ్రీ, శ్రీ, కీర్తి, కాంతి అనే వారిలో నీవు ఎవరవు? నీవు మన్మధుని శరీరంతో ఆటలాడుకునే అతిశయ రూపవతి అయిన రతీదేవివా? చక్కని కనుబొమలు గలదానా, చంద్రుని అత్యుత్తమమైన కాంతి వలె మిక్కిలిగా ప్రకాశిస్తున్నావు. నీ ముఖచంద్రుడు సాటిలేని కాంతితో అలరారుతున్నాడు. అర్ధనిమీలితాలైన నీ కనురెప్పలు వెన్నెలవలే ఆహ్లాదాన్ని కలిగిస్తున్నాయి. దివ్య కిరణాలతో ఆవరింపబడిన నీ ముఖమనే చంద్రుడు దివ్యకాంతితో మనస్సును లోగొంటున్నాడు. ప్రపంచంలోని ఏ మానవుడైనా నిన్ను చూసి కామపరవశుడు కాకుండా ఉండగలడా? అందమైన కనుబొమలు, మనోహరమైన చిరునవ్వు గల సుందరి, మన్మధుని అంకుశాల వలె నన్ను అమితంగా బాధిస్తున్నాయి నీ చూపులు. నిర్దయుడైన మన్మధుడు అగ్నిస్వరూపుడైన మనస్సనే అడవిని దావాగ్ని వలె దహిస్తున్నాడు. నిన్ను పొందాలనే బలమైన కోరిక నేయి వలె దానిని మరింత పెంచుతున్నది. దానితో మన్మధుడు తీవ్రంగా నన్ను దహించి వేస్తున్నాడు. ముద్దుగుమ్మ, నీ పొందు అనే మేఘం చేత ఆత్మసమర్పణం అనే వర్షం ద్వారా ఈ మండుతున్న మదనాగ్నిని చల్లార్చు. చంద్రముఖి, నా మనస్సుకు ఉన్మత్తత కలిగించే మన్మధుని బాణ సమూహాలు నీ సమాగమం అనే ఆశ చేత ఒరిపిడి పొంది మరింత పదునెక్కాయి. కాటుక కన్నుల దాన, మిక్కిలి కోపంతో మన్మధుడు వేస్తున్న ఆ భయంకరమైన తీవ్ర బాణాలు దయలేనివై వేగంగా నా మనస్సును చీల్చి అందులో ప్రవేశిస్తున్నాయి. అవి నాకు ప్రేమోన్మాదాన్ని పుట్టిస్తున్నాయి. స్వయంగా నీవు ఇచ్చే సంభోగ రూపమైన ఔషధం చేత నన్ను నీవే ఉద్ధరించగలవు విలాసిని. చిత్రాలైన మాలలు, సుందరమైన వస్త్రాలు ధరించి సర్వాభరణ భూషితరాలవై నాతో కలిసి కామభోగాలు ఇచ్చవచ్చినట్లుగా అనుభవించు.
నీవు సుఖం లేని ఇటువంటి చోట్ల ఉండదగవు. నీవు సుఖాలు అనుభవించడానికి యోగ్యమైన దానవు గాని సుఖాలకు దూరమైనావు. ఠీవిగా నడిచేదానా, నా వలన సర్వోత్తమ సౌఖ్యాలు పొందు. అమృతం వలె రుచికరమై మనోహరమైన రకరకాల పానీయాలను త్రాగుతూ నీకు సుఖం కలిగేలా రమి రమించు. అదృష్టవంతురాలా, అనేక విధాలైన భోగ సామాగ్రిని సర్వోత్తమ సౌభాగ్యాన్ని పొంది ఆ ఉత్తమోత్తమ శుభభోగాలతో పాటు త్రాగడానికి యోగ్యమైన పానీయాలను ఆస్వాదించు. పాపరహితాని ఈ సర్వోత్కృష్ట సౌందర్యం ఇక్కడ వ్యర్థమైపోతున్నది. భామిని, ఉత్తమమైన హారాన్ని ఎవరు మెడలో ధరించకపోతే శోభావిహీనమవుతుంది. అలాగే అందగత్తెవు అయినప్పటికీ నీ ఈ సౌందర్యం ఎవరికీ చెందని కారణంగా శోభించడం లేదు. చారుహాసిని, ఇంతకు ముందున్న నా భార్యలందరినీ వదిలివేస్తాను నీవు కోరితే, లేదా వారు నీకు దాసీలు అవుతారు. సుందరీ సుముఖి, నేను కూడా దాసుడిలా ఎప్పుడూ నీకు వశమై ఉంటాను అని మాట్లాడుతూ ఉంటే అప్పుడు ద్రౌపదీదేవి ఇలా అన్నది. సూతపుత్ర, నీవు కోరదగని నన్ను కోరుతున్నావు. నేను హీనజాతి దానను, పైగా సైరంధ్రిని, వెగటు కలిగించే వస్త్రాలను ధరించిన దానను, ఇతరులకు కేశాలంకారాలు చేసి జీవించే దాసిని. బుద్ధిమంతుడు తన భార్య యందే అనురక్తుడై ఉండడానికి ప్రయత్నిస్తాడు. తన భార్య యందు అనురాగం గల పురుషుడు శీఘ్రంగా శుభాలను పొందగలుగుతాడు. మనుష్యుడెప్పుడూ పాపాత్ముడు కాకూడదు, అపకీర్తి పొందకూడదు. తన భార్య యందే అనురాగం కలిగి ఉండాలి. ఇది పరమధర్మం. చనిపోయాక కూడా అతనికి శుభాన్ని కలిగిస్తున్నది, ఇందులో సంశయం లేదు. తమ కులస్త్రీలు పురుషునికి ఇహపరలోకాలలో కూడా మేలు చేకూరుస్తారు. అపరకర్మలు చేసి తిలోదకాలు ఇవ్వడం ద్వారా చనిపోయిన వ్యక్తికి తృప్తి కలిగిస్తారు. వారి ఈ పనులన్నింటినీ బుద్ధిమంతులైన పురుషులు అక్షయమని, ధర్మసంగతమని, స్వర్గప్రాప్తికారకమని చెబుతూ ఉంటారు. తమ కులస్త్రీల వలన పుట్టిన సంతానం కులంలో గౌరవింపబడుతుంది. సమస్త ప్రాణులకు తమ తమ భార్యలే ప్రీతిపాత్రం అవుతారు. కాబట్టి నీవు కూడా అలాగే నడుచుకుని ధర్మరతుడవు గమ్ము. పరస్త్రీలంపటుడైన పురుషుడు ఎన్నడూ శుభాలను పొందలేడు. అన్నింటినీ మించి నేను పరస్త్రీని, నీకు శుభమగుగాక. ఇప్పుడు నాతో ఇలా మాట్లాడడం నీకు ఏ విధంగానూ తగినది కాదు. ప్రపంచంలోని అన్ని ప్రాణులకు తమ స్త్రీయే ప్రియమైనది అవుతుంది. నీవు ఈ ధర్మాన్ని గురించి ఆలోచించు. పరస్త్రీయందు నీకు ఎప్పుడూ ఏ కోరిక కలగకూడదు. చేయకూడని అనుచిత కార్యాలు సర్వదా విడువదగినవి. ఇదే సత్పురుషుల వ్రతం. అసత్య విషయాలలో ఆసక్తి కలిగిన పాపాత్ముడైన పురుషుడు మోహంలో పడి ఘోరమైన అపకీర్తిని పొందుతాడు, లేదా పెద్ద భయాన్ని అనగా మృత్యువును ఎదుర్కొనవలసి ఉంటుంది. అప్పుడు ద్రౌపదీదేవి చాలా కఠినంగా కూడా చెప్పింది. దుర్వారోద్యమ బాహు విక్రమరసాస్తోక ప్రతాపస్ఫురద్గర్వాంధ ప్రతివీర నిర్మధన విద్యాపారగుల్మత్పతుల్ గీర్వాణాకృతులే ఉరిపుడు నిను దోర్లీలన్ వెసన్గిట్టి గంధర్వుల్ మానము ప్రాణము గొనుట తథ్యం బెమ్మెయింగీచకా. ఈ పద్యం ద్రౌపది భీమునితో చెప్పినప్పుడు కూడా చెబుతుంది. అంటే తిక్కన గారికి ఈ పద్యం ఎంతో ఇష్టమైనది. ఇట్లాంటి మాటలకు లొంగకుండా వాడు మళ్ళా అక్క సుధేష్ణ దగ్గరకు వెళ్ళాడు. సుధేష్ణ పరదారాభిగమనం పనికిరాదని నివారిస్తుంది. నిన్ను కావాలనుకునే స్త్రీలు ఎంతోమంది ఉండగా నీరసాకార సైరంధ్రిని కోరతావేమిటి అని మళ్ళిస్తుంది. వాడు దానికి లొంగడు. అప్పుడు పరదారాగమనం గురించి జారిణితో సంగమం హృదయానికి ఇంపుగా ఉండదని వివరించి చెప్పింది. అయినా వినకపోతే దాని పతులు గంధర్వులు వాళ్ల మాట చెప్పాలంటేనే నాకు భయం కలుగుతోంది అని భయపెడుతుంది. కాని మార్గంలో ప్రవర్తిస్తే బ్రతుకు నిలవదు. ఎంత రుచిగా ఉన్నా వివేకులు అపథ్యాల అపథ్యాలకు మొగ్గుచూపరు అని హితవు చెప్పింది. అయినా వాడు వినలేదు. ధన్యుడిని. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.